అత్తగారింట్లో నా కూతురు చిన్న మాట కూడా పడకూడదని చెప్పి అమ్మ వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా సరే పుట్టింటి నుండి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఈ సారి అయితే పెడతారు. ఇంకా కొంతమంది అయితే అక్క పుట్టింటి నుండి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకుని వెళ్ళాలి కొంచెం క్లియర్గా చెప్పవా అని అడిగారు. నేను ఏమేమి తీసుకుని వెళ్తున్నాను అనేది వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను. Hi friends, welcome back to Tirupati Sowji vlogs. Saturday vlog అయితే ఆల్రెడీ పెట్టేశాను కదా, ఇది సండే వ్లాగ్ అనమాట. ఇంకా సండే ఎర్లీ మార్నింగ్ అమ్మ అయితే ఇడ్లీ పెడుతుంది. అలాగే ఇడ్లీకి కాంబినేషన్లో చికెన్ షేర్వా అయితే చేస్తుంది అమ్మ, సూపర్గా అయితే చేస్తుంది. రాత్రే మా అమ్మ మొన్న చలివిడితో పాటు పిండి పట్టింది కదా, ఆ పిండితో పాటు ఇడ్లీ పిండికి కూడా వేసుకొని రుబ్బుకొని వచ్చిందనమాట. ఆ పిండి నైట్ అంతా పులిసిన తర్వాత దాంట్లో కొంచెం సోడా ఉప్పు వేసేసి మార్నింగ్ ఇడ్లీ అయితే పెట్టేసింది. మా తిరుపతి సైడ్ కానీ చిత్తూరు సైడ్ కానీ ఎక్కువ పిండి ఇడ్లీనే తింటాము. లాస్ట్ టైము అంటే లాస్ట్ ఇయర్ మొత్తము నేను హైదరాబాద్లో ఉన్నాను. పిండి వేసి బయట ఆడించుకొని వద్దామంటే అక్కడ మిషన్ లేవు, గ్రైండర్లో మాత్రమే ఉంటుంది. గ్రైండర్కి ఏమో ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ కాస్ట్. చచ్చినట్టు ఇంకా రవ్వ ఇడ్లీయే తినేవాళ్ళము. అక్కడ ఎక్కువ హైదరాబాద్లో రవ్వ ఇడ్లీయే తింటారు. ఎంతైనా ఒక ప్రాంతంలో ఉండి మనకు ఆ ఫుడ్ తిని అలవాటు అయిపోతే వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ఫుడ్ని చాలా మిస్ అవుతాము. ఉన్నప్పుడు మనకు ఆ విలువ తెలీదు. ఇంకా నేను లేసిన కాసేపటి తర్వాత మా పాప కూడా నిద్ర లేచింది. మీషోలో అయితే ఐబ్రో పెన్సిల్స్ ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు నాకు యూజ్ అవుతుంది, అలాగే పాపకి, పెద్ద పాపకి. సో బయట కొనాలంటే ఒక పెన్సిల్ వచ్చి ఎయిటీ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అందుకని ఈ ఐబ్రో పెన్సిల్స్ని మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. నేను ఎప్పుడు అయితే డాజ్లర్ ప్రోడక్ట్ తీసుకుంటాను ఐబ్రో పెన్సిల్. ఇది ఎందుకంటే విరగదు ఎక్కువగా. నార్మల్ పెన్సిల్స్ అయితే టప్ టపా ఇరిగిపోతూ ఉంటాయి పెడుతూ ఉంటే. ఇందులో బ్రౌన్ షేడ్ ఉంటుంది, అలాగే బ్లాక్ షేడ్ కూడా ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఆల్రెడీ నేను బ్లాక్ యూజ్ చేస్తున్నాను కాబట్టి బ్రౌన్ షేడ్ అయితే పెట్టాను. ఇవి ఫోర్ వచ్చాయి. నాకు చాలా తక్కువ అంటే తక్కువ కాస్ట్ పడింది. ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా మా అమ్మ అయితే చికెన్ కర్రీ చాలా సింపుల్గా చేస్తుంది. అది సూపర్గా అయితే ఉంటుంది. ఇడ్లీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. మా అమ్మ ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా చేస్తుంది, మరీ అంత పులుపు కూడా ఉండదు. ఇడ్లీలు కమ్మగా ఉంటాయన్నమాట. పొద్దున్న లేచి తల స్నానం చేసి ఇంకా టిఫిన్ పెట్టింది కదా మా అమ్మ, టిఫిన్ అయితే తినేసాను. ఎక్కడికైనా వెళ్ళాలన్నా రావాలన్నా మనం ఆడవాళ్ళకి పెద్ద ప్రాబ్లము లగేజ్ ప్యాక్ చేయడమే. ఇప్పుడు నేను తినేసి కూర్చొని లగేజ్ అయితే ప్యాక్ చేయాలి. చాలా అంటే చాలా ఉంది అసలు. ఒక సంసారాన్ని ఇంట్లో పెట్టినంత ఉన్నాయి మా ముగ్గురు బట్టలు కానీ వస్తువులు కానీ అన్నీ. ఇంకా నేను కరెక్ట్గా తింటూ ఉన్నాను. అప్పుడే ఇంకా మా పాపలు ఏడుపు వినిపించింది. ఇంకా వెళ్ళి తను చూసేసి వచ్చేసి ఇంకా నాకు తినబుద్ధి కాలేదు. ఇంకా లగేజ్ అంతా తెచ్చి హాల్లో వేసాను అనమాట. సాప్ పేర్చేసి హాల్లో వేసాను సర్దుకుందామని. ఒకేసారి ఒక్కొక్క వస్తువు ప్యాక్ చేసుకోవడం కన్నా అన్నీ తెచ్చి ఒక చోట వేసుకొని తర్వాత ప్యాక్ చేసుకుంటే ఏది మర్చిపోము. అమ్మ పాపకు కూడా తలస్నానం చేపించేసింది, ఇంకా తుడుస్తుందనమాట.
ఇక్కడ చూడండి, నేను బట్టలు తెచ్చి హాల్లో పెట్టడం ఆలస్యము, మా పాప వచ్చి కూర్చోంది. మా అత్తయ్య కానీ లేకపోతే మా అమ్మకి కానీ తలస్నానం చేపించారనుకోండి, ఖచ్చితంగా సాంబ్రాణి వేస్తారు. ఎట్టి పరిస్థితిలో కానీ ఏమారు అనమాట. ఒకవేళ ఇన్ కేస్ మనం లేజీగా ఉన్నామనుకోండి, పిల్లలకి జలుబు చేస్తుంది. అందుకే ఎంత కష్టమున్నా మనకి బాగున్నా బాగాలేకపోయినా పిల్లలకైతే సాంబ్రాణి వేయాలి. ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాం కదా, మొన్న వెళ్ళి మా తమ్ముడు అయితే గొలుసులు అలాగే గాజులు తెచ్చాడనమాట పాప కోసము. గాజులు అయితే చాలా బాగున్నాయి. అవి ఏనుగింటితో చేశారు, దిష్టి కోసము, దిష్టి పోతాయని చెప్పి అవి అయితే తీసుకొని వచ్చారు. అలాగే గొలుసులు అంటే డైలీ యూస్కి ఇవి బాగా యూజ్ అవుతాయి పిల్లలకి.
కి
మరీ హెవీ హెవీగా వేస్తే వాళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి, తీసి మూల పెట్టాలి. అందుకే సింపుల్గా తెచ్చాడనమాట. మొన్న ఆల్రెడీ పురుడుకు వచ్చిన మనీతో కూడా నేను కొంచెం స్ట్రాంగ్గా ఉండే గొలుసులు పెద్ద పాపకి అలాగే చిన్న పాపకి సేమ్ ఒకేలాగా కొన్నాను అనమాట. అదైతే ఈ వీడియోలో చూపించలేదు అనుకుంటా మేబీ. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. నా హెయిర్ చాలా షార్ట్గా ఉంది కదా, ఇలానే వదిలేద్దాం అనుకుంటాను సమ్ టైమ్స్, బాగుంది కదా అనేసి. కానీ ఒక్కొక్కసారి హెయిర్ షోల్డర్ మీద పడినప్పుడు చాలా చిరాకుగా ఉంటుంది నాకు.
అంతేకాకుండా
కళ్ళుకి పడుతూ ఉంటుంది కదా కళ్ళు మీద, ఇంకా నాకు ఇంకా ఇరిటేట్గా ఉంటుంది, అందుకనే వదలదు. చాలామంది అడుగుతారు, అక్క హెయిర్ స్లీవ్ చేసుకోవచ్చు కదా, వదిలేయచ్చు కదా, షార్ట్ హెయిరే కదా అని. కానీ అందుకే ఏదో చిన్న క్లిప్ పెట్టుకున్నాను వెనక.
కా
నేను రెడీ అయిపోయాను, పెద్ద పాప రెడీ అయిపోయింది, చిన్న పాప కూడా రెడీ అయిపోయి పడుకోంది. ఇంకా లగేజ్ అంతా తెచ్చుకొని హాల్లో వేసాను అనమాట. ఎంత లగేజ్ ఉందో చూడండి, అసలు ప్యాక్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంది. పాప పిల్లోస్, పౌడర్ డబ్బాలు, అలాగే నా హెయిర్ డ్రైయర్. చాలామంది నేను పాపకి ఏ ప్రోడక్ట్స్ యూస్ చేస్తానో చూపిండి అక్క అని అడుగుతూ ఉన్నారు. సో నేను క్లియర్గా అది కూడా ఒక వీడియో చేస్తాను. నా వస్తువులన్నీ బ్యాగ్లో అయితే ప్యాక్ చేస్తున్నాను, అలాగే పాప వస్తువులన్నీ బాస్కెట్లో అయితే ప్యాక్ చేసాను. ఇంకా మిగతా ఉంటాయి కదా, ఇంటికి ఏమేమి తీసుకొని వెళ్ళాలో, లేకపోతే పాప మందులు కానీ దువ్వెన, లేకపోతే పౌడర్ డబ్బాలు అవన్నీ ఒక ట్రేలో అయితే సర్దుకున్నాను. ఆ ట్రే మొత్తము ఈ బ్యాగులో అయితే వేసేస్తున్నాను. నేనైతే దగ్గరే ఇల్లు, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అలాగే మా ఇల్లు జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది అంతే. చాలామంది అడుగుతున్నారు, అక్క పాప వెంటనే వచ్చేసిందని అంటున్నావు, మళ్ళీ పాపను తీసుకొని వెళ్ళారు అని అంటున్నావు, మీ ఇల్లు ఏమి అంత దగ్గరగా ఉందా, లేకపోతే మీ అత్తయ్య వాళ్ళ ఊరు ఏది అని అడుగుతున్నారు. అలా అత్తయ్య వాళ్ళ ఊరు అలాగే అమ్మ వాళ్ళ ఊరు ఇద్దరిది తిరుపతి అన్నమాట. నేను వెళ్ళి రావడానికి జస్ట్ షేర్ ఆటోలో వెళ్ళి షేర్ ఆటోలో కూడా వచ్చేయచ్చు, అంత దగ్గర అన్నమాట. నాది మా హస్బెండ్ది లవ్ మ్యారేజ్, అందుకే అమ్మగారి ఇల్లు అయినా అత్తగారి ఇల్లు అయినా సేమ్ తిరుపతి. ఇంత దగ్గర ఉన్నా సరే నేను ఒక త్రీ మంత్స్కి ఒకసారి, ఫైవ్ మంత్స్కి ఒకసారి అలా వెళ్తాను అమ్మ వాళ్ళ ఇంటికి. నన్ను చూడ్డానికి ఇంకా మా అమ్మాయి వస్తూ ఉంటుంది, సంఘం కట్టాలని అది కట్టాలని చెప్పి ఏదో ఒక పని మీద, లేకపోతే మార్కెట్కి వస్తూ ఉంటుంది. కాబట్టి మనవరాలను చూడ్డానికి వస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా నేనైతే వెళ్ళను పెద్దగా. మా అమ్మాయి పిలిచి రా, నాకు కలవరంగా ఉంది, నేను చూడాలనిపిస్తే అప్పుడు వెళ్తాను తప్ప మిగతా టైమ్స్లో అస్సలు వెళ్ళను.
మా
నేనే సర్ది పెడదాం అనుకున్నాను అన్ని వస్తువులు, ఏమున్నాయిలే కొన్ని అనుకున్నాను, కానీ సర్దుతూ ఉంటే వస్తూనే ఉన్నాయి. అలాగే కొన్ని వస్తువులు సర్దేశాం అనుకోండి, మళ్ళీ పొద్దున అవసరం అవుతాయి, మళ్ళీ తీస్తూ ఉంటాం కదా బయట, అందుకనే ఒకేసారి వెళ్ళేటప్పుడు సర్దుకుందామని చెప్పి వదిలేశాను. వచ్చేటప్పుడు ఏమో జస్ట్ ఆ బ్యాగ్ ఒకటే ఎత్తుకొని వచ్చాను. మళ్ళీ రాను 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 మూడు నా కాస్త నాలుగు బ్యాగులు అయినాయి. సర్దుంటే వస్తున్నాయి. ఇంకా నా బట్టలు కూడా పట్టలేదు. ఇంకా ఈ పెద్ద బ్యాగులు అయితే సర్దేస్తూ ఉన్నాను మడిచి. ఇంకా పాప డైపర్లు మొన్న అయిపోయినాయన్ని పెట్టానన్నమాట. ఇంకా అవి కూడా వచ్చాయి. వాటిని ఒక నాలుగైదు వాడినాను ప్యాంపర్స్. ఇంకా పెద్ద బాక్స్ అలానే ఉంది, దాన్ని కూడా మోసుకొని పోవాలి ఇప్పుడు. ఇంకా నేను ఇంటి నుంచి పెద్దగా చీరలు కానీ డ్రెస్సులు కానీ తెచ్చుకోలేదు, ఒక మూడు జతలు తప్ప. ఇంకెక్కువ నైట్ వేర్లోనే ఉంటాము, నైటీస్లోనే ఉంటాం కాబట్టి పాపకి ఫీడింగ్ ఇవ్వడానికి. ఇంకా సాంగం కోసము మా అమ్మ పండ్లు అవన్నీ తెచ్చింది, అవన్నీ కూడా సర్దుతూ ఉన్నాను. సో ఇక్కడైతే టైం లేదు, ఇంటికల్ నాకు చూపిస్తాను ఏమేమి తెచ్చాను అని చెప్పి, ఎందుకంటే అన్ని కవర్లో ఉన్నాయి, మళ్ళీ ఎందుకు ఓపెన్ చేయడం ఎక్కడ అనేసి ఒకేసారి ఇంటికి వెళ్ళినాక ఓపెన్ చేసి పెడతాను మీకు కూడా ఏమేమి తీసుకొని వెళ్ళినానని. అసలు తిరుపతిలో కూడా ఫుల్ వర్షాలు, ఎప్పుడు క్లైమేట్ ఎలా ఉంటుందో తెలియట్లేదు. ఇంకా మా అమ్మ అయితే అసలు బట్టలే వేయలేదు వాషింగ్ మిషన్కి, వేసినా కూడా అవి ఆరట్లేదు, ముగ్గు వాసన వస్తుంది అని. ఇంకా నేను వెళ్ళానని చెప్పి నిన్న వేసింది, పైన ఆరేసింది అనమాట. అవి తెచ్చిచ్చింది, అవి కూడా మర్చిపెట్టుకోమని చెప్పి. ఇంకా డైలీ నేను పాపకి కారాలు పోస్తాను కదా, కారాల బాక్సు రాయి అన్నీ ప్యాక్ చేసుకోవాలి. పిల్లలు అన్నాక, పిల్లల వస్తువులు అన్నాక అయ్యి బాబాయ్ ఎన్ని ఉంటాయో. ఇంకా చాలామంది ఎక్కువ ఎక్కువ కొనేస్తూ ఉంటారు, కానీ నేను చాలా తక్కువగా లిమిటెడ్గా ఏది కావాలో అదే కొంటాను. మనం కిడ్ మీద ఎఫెక్షన్తో మమకారంతో చాలామందిని చూశాను, ఏవేవో ప్రోడక్ట్స్ అంటే అవి ఇన్ని అవన్నీ కొనేస్తూ ఉంటారు, అది నచ్చకపోతే మళ్ళీ కొంటూ ఉంటారు. కానీ నేను అలా కాదు, ఒకటికి మూడు సార్లు చెక్ చేసుకొని బాగా ఆలోచించుకొని ఏం కావాలో ఏమి నీడున్నాయో అవి మాత్రమే కొనుక్కుంటాను. మా పెద్ద పాపని ఇలా బుజ్జగించాలన్నమాట అప్పుడప్పుడు, అట్లయితేనే చెప్పిన మాట వింటుంది, లేకపోతే అస్సలు విందు. ఈ రోజు అయితే కొంచెం కామ్గానే ఉంది. నేను నైట్ చూడాలి చలివిడి ప్రిపేర్ చేసేటప్పుడు నానా రచ్చంతా చేసింది అసలు. మా చిన్న పాప కాసేపు నిద్రపోయింది కాబట్టి ఇవన్నీ గబాబా సర్దుకునేసాను, లేకపోతే అస్సలు సర్దుండనేమో. ఇంత అయినా కూడా సాయంత్రం అయిపోతుంది నేను వెళ్ళేసరికి. సరే దగ్గరే కదా అని చెప్పి నాలుగు వెళ్దామని నిదానంగా రెడీ అయ్యాం పొద్దున్నుంచి సాయంత్రం వరకు. కానీ నేను మర్చిపోయా, ఆదివారం రాహుకాలం వస్తుంది కదా నాలుగున్నరకి, సో ఆ లోపల వెళ్ళిపోవాలని చెప్పి మళ్ళీ రెండున్నరకే బయలుదేరి మా ఆయన రమ్మని చెప్పాను అనమాట, కార్ తీసుకోరాని. ఇంకా బయట తెచ్చి బాల్కనీలో అన్నీ పెట్టేశాను. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాను. నాకైతే చాలా బాధగా ఉంది. ఇంకా మా అమ్మ కూడా చాలా ఫీల్ అయిపోతుంది, ఎందుకంటే రోజు కళ్ళ ముందర బిడ్డను చూస్తూ ఉంటుంది కదా. ఇంకా మా అమ్మ డ్యూటీ వచ్చినప్పటి నుంచి పాప ఏం చేస్తుందో, చిన్న పాప ఏం చేస్తుందో అని ఆలోచిస్తూనే వస్తూ ఉంటుంది అనమాట. త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదామని ఉంటుంది. మేము వెళ్తున్నాం కదా, కొన్ని రోజుల వరకు మా అమ్మకైతే ఆ బాధ ఉంటుంది. ఇంటికైతే వచ్చేసాము. మా నాన్నమ్మ అయితే పాపకి నీళ్ళు దిష్టి అయితే తీస్తూ ఉంది. నేను డెలివరీ అయ్యి ఫస్ట్ టైము ఇక్కడికే వచ్చాను, తర్వాత పుట్టింటికి వెళ్ళాను, మళ్ళీ వచ్చాను కదా.
సో అందుకని మళ్ళీ ఎర్నీళ్ళు తీస్తుంది. ఇంకా సాంగ్యం అంతా తీసి పెట్టాను అనమాట మీకు చూపిద్దామని చెప్పి. అలాగే నేను ఇంకా ప్యాక్ చేసి అందరికి ఇవ్వాలి కదా. ఇక్కడ అరటి పండ్లు, అలాగే ఆరెంజ్, యాపిల్, మూడు రకాల పండ్లు, ఆకు వక్క, ఉద్దిపప్పు మురుకులు, ఇది చక్కెర చలివిడి, బెల్లం చలివిడి. స్వీట్లో అయితే జాంగ్రీ తీసుకున్నాను. మా పాప ఫస్ట్ టైం పుట్టినప్పుడు అయితే మా తమ్ముడు లడ్డు తెప్పించాడు. ఈసారి అయితే జాంగ్రీ తీసుకున్నాను. నేను వచ్చిన టైంకి మా అత్తయ్య ఇంట్లో లేరనమాట. నాకు చెప్పే వెళ్ళారు బయట వెళ్తున్నాను అనేసి. ఇంకా మళ్ళీ ఏ రోజులు బాగాలేవు, అందుకని ఆ రోజే వచ్చేసాను. ఇంకా నేను వచ్చిన కాసేపు తర్వాత వచ్చారు. ఆ లోపల ఒక ఐదు మందికైనా పంచేయమని చెప్పారనమాట. మళ్ళీ నేను వచ్చి ఇచ్చుకుంటాను, నువ్వు పంచే అనేసి అంటే ఇంకా నేను ఐదు మందికి కవర్లో వేసి మిక్చరు, అలాగే చలివిడి, జిలేబీ సపరేట్ కవర్లో వేసి ఇంకా తాంబూలము, రెండు అరటి పండ్లు, వక్క అవన్నీ పెట్టేశాను అనమాట. మా చిన్న అత్తయ్య వచ్చింది, అలాగే మా నాన్నమ్మ, ఇద్దరు ముత్తైదులు అయినారు కదా. ఇంకా పక్కింట్లో ముగ్గురికి ఇచ్చేసాను అనమాట. ఐదు మందికి అలా ఇచ్చేసాను ఆ రోజు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. మా సైడ్ అయితే బిడ్డను తీసుకొని వెళ్ళేటప్పుడు ఇలా అయితే తీసుకొని వెళ్తాము. మీ సైడ్ ఎలా తీసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.